అందరు ఏమనుకుంటారంటే పిల్లల్ని స్కూల్ పంపించినాక ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు కదా. అసలు పని అంతా ఇప్పుడే మొదలవుతుంది తెలుసా. ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది.
పిల్లలు స్కూల్కి పోగానే ఫస్ట్ పని పడేదంటే టిఫిన్ చేసుడు. పొద్దున వాళ్ళకైతే టిఫిన్లకైతే బాక్సెస్కి రైస్ కర్రీ అదొకటి వండేస్తా, అదొక మార్నింగ్ సెషన్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు పోగానే మళ్ళీ కొద్దిసేపు కూర్చుందాం అనిపిస్తుంది. లే నన్ను పిలుస్తుంటుంది వంట రూమ్, దా దా తొందరరా ఈడ నీ కోసం నేను వెయిట్ చేస్తున్నా అని. ఇక అది పిలిచినప్పుడు మనం పోకపోతే మంచిగా ఉండదు, ఎందుకంటే మన కడుపులో కూడా గోకుతుంటుంది కదా తినాలని. దా ఇంకెప్పుడు పెడతావు నాకు, ఇంత పని చేసిన నేను, నాకు ఆకలి అవుతుందని అది అంటుంది. ఎటు పోయి మనమే చేసుకోవాలి కాబట్టి ఇక సప్పుడు దాకా లేచి పోయి వంట రూమ్లో అడుగు పెట్టంగానే అవన్నిటిని చూస్తే అనిపిస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అన్నట్టు చూస్తారు నా కోసం. ఏందనుకున్నారు బాసన్లు అట్లా. ఇంకా ఫస్ట్ చేసే పనులు అయితే అటు ఉప్మా పొయ్యి మీద పెట్టేసుకొని ఇటు వచ్చేసి నా ఇంకో ఫ్రెండ్ పిలిచింది అన్నట్టు, ఏం చేస్తావు ఇదంతా పని అయిపోయింది కదా జర నన్ను కూడా క్లీన్ చేసేయ్ అని. ఇంకా సరే అన్నట్టు దీని దగ్గరకు పోయి మొత్తం క్లీన్ చేసేసిన. ఇవి కూడా ఇవి మనం లేకపోతే వీటికి మనసున పట్టదు తెలుసా. మనం చేయి పెడితేనే వీటికి హ్యాపీ, చేయి పెట్టి మంచిగా కడిగి నీట్గా పెడితేనే ఆ వీటికి హ్యాపీ. లేకపోతే మనం జర్ర ఏం చేయకపోయినాం అనుకో అవి ఆడనే ఉంటాయి, ఎటు పోవు ఇక. ఇంకా వీటితో మనకే ప్రాబ్లం కానీ మనతో వీటికి ఏం ప్రాబ్లం లేవు. మనతో అలా వీటికి ఫుల్ హ్యాపీ కానీ మనకే వీటితో ఫుల్ ప్రాబ్లం. ఇక ఏం చేస్తాం ఇంకా అవి ఇవన్నీ అయితే ఫస్ట్ మొత్తం కడిగేసుకుంటా. అటు ఉప్మా ఇటు బాసన్లు. ఈ బాసన్లు ఎక్కడ అనుకున్నారు, పొద్దున్న సెషన్ అయిపోయింది, ఇది రెండో సెషన్ అన్నట్టు. పిల్లలకు వంట చేసి స్కూల్కి పంపిస్తాం కదా ఆ బాసన్లు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అవి అయిపోగానే ఇటు వచ్చి దన్న దన్న ఉప్మా కలుపుడే మన పని. ఇంకోటి క్వశ్చన్ ఏంటంటే ఉప్మా తొందరగా అయిపోతుందని చేస్తారా ఇష్టపడి చేస్తారా? నాకైతే నిజం చెప్తున్నా, ఈ ఉప్మా తినాలంటే బా ఏడుపు అంటే ఏడుపు వస్తుంది. మా ఇంట్లో ఉప్మా బాగా ఇష్టం అందరికీ, నాకైతే ఇష్టం లేదు. మీ ఇంట్లో ఎంతమంది ఉప్మా లవర్స్ ఉన్నారో జర కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నేను లేనబ్బా, ఉప్మా అంటే నాకు అస్సలు నచ్చదు. చేసి పెడతా తింటారు వాళ్ళు, కానీ నేను తినాలంటే నాకు ఏడుపు వస్తుంది, అయినా కానీ నేను తింటా. ఇప్పుడు చూసినారు కదా మా వంట రూమ్ ఎంత నీట్ అనిపిస్తుందో. జర్ర ఆగుండి, మళ్ళీ సాయంత్రం కాగానే మళ్ళీ అదే పరిస్థితికి వస్తుంది. ముఖంలో చూడండి ఎంత వెలిగిపోతుంది, అబ్బా పని అంతా అయిపోయింది, రిలాక్స్గా కూర్చోవచ్చు. టిఫిన్ కూడా అయిపోయింది, టిఫిన్ బోళ్ళు తోమేసినాం, ఇప్పుడు మంచిగా కూర్చోవచ్చు అన్న ముఖంలో ఇట్లా హ్యాపీనెస్ ఇట్లా వస్తుంది. కానీ అప్పుడే ఒకటి పిలిచింది, చాయ్ ఎప్పుడు తాగుతావని. ఆయనతో మళ్ళీ వంట రూమ్లోకి వచ్చి ఇక చాయ్ పెట్టుకున్నా.
ఇక చాయ్ తాగుతూ ఇక్కడ మా హస్బెండ్కి అయితే టిఫిన్ కూడా ప్యాక్ చేసేసిన. వాళ్ళు టిఫిన్ తీసుకొని వెళ్ళిపోయినాక మనం అప్పుడు ప్రశాంతంగా ఇంటి పనులకు మళ్ళీ ఎంటర్ అవుతాం. అప్పటిదాకా ఇక ఇక్కడ దేవుణ్ణి అయితే మంచిగా మొక్కుకోండి. పొద్దున్న లేవగానే ఫస్ట్ ఇంట్లో పని చేసుకున్నాక దేవుని ఫ్రెష్ అప్ అయ్యి దేవునికి పూజ చేసినాకనే మిగతా పని స్టార్ట్ చేస్తా. ఇంక ఇక్కడ ఇక లైట్ బంద్ చేసి మనము హాల్లోకి వచ్చి కూర్చొని చాయ్ తాగుదాం. చాయ్ తాగేటప్పుడు వచ్చినంత రిలాక్స్, రిలీ హ్యాపీనెస్ ఎప్పుడు రాదు. ఎందుకంటే చాయ్ తాగేటప్పుడు ఎవ్వరు ఉండరు కదా ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉంటా. అప్పుడు చాయ్ తాగుతుంటే అబ్బా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకేం పనులు ఉన్నాయి, ఇక చాయ్ తాగే అంతసేపట్ల మైండ్లో ఒకటే తిరుగుతుంటుంది. ఏంటంటే ఇంకేం పనులు ఉన్నాయి, ప్లాన్ వేసుకునుడు, ఈ పని చేసినాక ఈ పని చేయాలి, ఈ పని చేసినాక ఇది చేయాలా అని అదే ఉంటుంది తెలుసా నాకైతే. మీకు కూడా ఇంతే ఉంటుందా? నాకైతే రోజు అంతే ఉంటుంది, ఒక్కరోజు అని కాదు. ఇక్కడ చూడండి, నన్ను ఇంకో ఫ్రెండ్ పిలుస్తుంది. చూస్తున్నారు కదా కుర్చీలు ఎన్ని బట్టలు ఉన్నాయో, అది రమ్మంటుంది నన్ను, ఇంకెప్పుడు మడత పెడతావు అని. చాయ్ తాగేటప్పుడే గుర్తొచ్చినాయి. ఇది ఇంకో కుర్చీల బట్టలు. ఇవేంటి అంటే ఈరోజు ఉతికిన ఎండేసిన ఎండేయాల్సిన బట్టలు. ఇది కూడా వెయిట్ చేస్తుంది. ఇక తప్పదు కదా హౌస్ వైఫ్ అన్నాక, ఒకటే పొద్దున పని అయిపోయింది ఇక రిలాక్స్గా కూర్చుందామని ఉండదు. స్కూల్కి పోయినాక పెద్ద పనులు స్టార్ట్ అయ్యేది ఇప్పుడే. స్కూల్ ఇంకా స్కూల్కి పోయేటప్పుడన్నా, పిల్లలు స్కూల్ పంపించేటప్పుడన్నా చిన్న చిన్నవి ఉంటాయి, వంట చేసుడు, బోళ్ళు తోముడు అవి. కానీ ఆ తర్వాతనే మొదలవుతుంది పనిగా. అన్ని పనులు అయిపోయేసరికి నాకు తెలిసి eleven eleven thirty ten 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 thirty to eleven మధ్యలో మ్యాక్సిమం అన్ని పనులు అయిపోతాయండి నావైతే. ఎందుకంటే ఇప్పుడు ఈ పని చేసుకున్నాకనే మనము రిలీఫ్ ఉండి ఏదో ఒక కొంచెం అన్న రెస్ట్ తీసుకొని మన స్టిచ్చింగ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఇవన్నీ పనులు అట్లనే పెట్టుకుంటే కూడా మనకు కూడా హ్యాపీగా ఉండలేము అసలు. ఈ పనులు అందరు చేస్తారు కదా, ఇష్టంతో చేస్తారా లేకపోతే కష్టంతో చేస్తారా? నేను కొంచెం ఇష్టం, నాకైతే కొంచెం ఇష్టంతో చేస్తా, కొంచెం కష్టంతో చేస్తా. ఇక త అంటే కష్టంతో అంటే ఇక తప్పదు కదా చేసుడు, నేనే చేసుకోవాలి అని. ఇష్టం అంటే తొందరగా అయిపోతే మంచిగా వండుకోవచ్చు అన్నట్టు అదొకటి ఇష్టం ఉంటుంది అట్లా. ఇక అది అయిపోయింది కదా, ఎండేసిన ఎండేసిన బట్టలు. ఇక ఇంట్లోకి రాగానే ఇవి వచ్చి ఇంకెప్పుడు వస్తావు మడత పెట్టవా ఇక నన్ను అని అన్నది. ఇక అయితే దీని దగ్గరకు వచ్చి దీన్ని కూడా రఫా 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 దీని పని కూడా చేసేసిన. ఎందుకంటే ఈ పనులన్నీ అయిపోయినాక సప్పుడు దాకా పోయి వండుకోబుద్ధి అవుతుంది. కానీ అట్లా వంటమా పండం.
ఎందుకంటే మనకు ఆ టైంలో ఫోన్ దొరికి ఫోన్ చూడాలనిపిస్తుంది. కా ఉన్న కాస్త టైంలో ఫోన్ చూస్తేనే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫోన్ చూసుకుంటా కూర్చుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో కూడా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అవును అని, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుడు మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి అబ్బా. Thank you so much. Bye.